అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు పరిశోధన. ఈ కథ రాసిన వారు డాక్టర్ అమరవాది నీరజ గారు. ఇక కథ విందామా? అమ్మా, అన్నయ్యలాగా నేను ఎప్పుడు చదువుకుంటాను, అలా ఎప్పుడు ఆడుకుంటాను అంటూ ఆరేళ్ల హితేష్ తన అన్న హిమాన్షును చూపించి మరీ అడుగుతున్నాడు. వాడికి తల్లిగా నేనేం సమాధానం చెప్పగలను? హితేష్ కొంచెం లేటుగా, అంటే పెద్దవాడు పుట్టిన ఎనిమిదేళ్లకి పుట్టాడు. హితేష్కి అన్నీ కొంచెం ఆలస్యమే. చిన్నపిల్లలందరిలాగా వాడు తొమ్మిది నెలలు వచ్చినా పాకలేదు. నా కంగారు చూసిన అమ్మ, చిన్నవాడికి కొంచెం శుభ్రత ఎక్కువే, మోకాళ్ళు గిరుకుపోతాయని పాకలేదు, సంవత్సరానికల్లా నించుంటాడు చూడు అని నా తల్లి మనసుకు సర్ది చెప్పింది. ఏడాది పుట్టినరోజు కల్లా పిల్లలకి ఒక పన్ను అయినా వస్తుందంటారు. కానీ హితేష్కి చిగుళ్ళు కూడా గట్టిపడలేదు. కాల్షియం ఏమైనా తక్కువైందేమో అని డాక్టర్కి చూపిస్తే కొంతమందికి పళ్ళు ఆలస్యంగా వస్తాయి, ఇందులో కంగారు పడాల్సింది ఏమీ లేదు అని చెప్పారు. అప్పుడు మా అత్తగారు, మా ఇంట్లో మగపిల్లలందరికీ పళ్ళు ఆలస్యంగానే వచ్చాయి, ఆలస్యంగా వస్తే గట్టి పళ్ళు వస్తాయి, అంతేకాదు ఆలస్యంగా ఊడతాయని కూడా చెప్పి నా అనుమానం నివృత్తి చేశారు. హితేష్కి నాలుగో ఏడు రాగానే దగ్గరలోని స్కూల్లో చేర్పించాం. అక్కడ కూడా వాడు తోటి పిల్లలతో సమానంగా అక్షరాలు రాయలేకపోయేవాడు. టీచర్లు చెప్పినవి గుర్తు పెట్టుకోలేకపోయేవాడు. నాకేదో అనుమానం వచ్చి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాను. ఆయన అన్ని పరీక్షలు చేసి ఆరోగ్యపరంగా లోపాలు ఏమీ లేవు, కాకపోతే మెదడు ఎదగడంలో కొంచెం లోపం ఉంది, ప్రత్యేక శ్రద్ధ తీసుకుని వీడికి అభిరుచి ఉన్న విషయాన్ని నేర్పిస్తే కొంతకాలానికి మామూలు పిల్లల్లాగా అన్నీ నేర్చుకుంటాడు అని చెప్పారు. మా వారు బ్యాంకు ఉద్యోగి. జీవితంలో కూడా ఆయనకు అన్నీ లెక్కలే, ఏమాత్రం తేడానైనా సహించరు. మా పెళ్ళి కూడా ఆ లెక్కల ప్రకారమే జరిగింది. మా నాన్నగారు మామగారు చిన్ననాటి స్నేహితులు. ఇల్లు కూడా పక్కపక్కనే. నాన్నగారు హై స్కూల్ ఉపాధ్యాయుడు, కొద్దిగా హోమియోపతి వైద్యం తెలుసు. చుట్టుపక్కల వాళ్ళకి ఉచితంగానే వైద్య సేవ అందించేవారు. అలా మా నాన్నగారి మంచితనం, నా నిదానం చూసి అనుకోగా ఉన్న అమ్మాయిని కోడలుగా తెచ్చుకోవాలని ఆశించిన మా అత్తగారు మా ఇంటికి పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చారు. పెళ్లికి ముందే మా వారు నాతో తాను తన జీవిత భాగస్వామిలో కోరుకునే లక్షణాన్ని చెప్పారు. తనకు చదువుకున్న భార్య కావాలని, కానీ ఉద్యోగం చేయకూడదని అన్నారు. ఆ చదువు పిల్లల పెంపకానికి ఉపయోగపడితే చాలన్నారు. ఇంట్లో ఖర్చులు, ఇతర విషయాలన్నీ తన ఇష్టానుసారమే జరగాలని చెప్పుకుపోయారు ఆయన. విన్నా వినకపోయినా వాగుతున్న పంచాయతీ రేడియోలాగా అప్పుడే నాకు అర్థమైంది ఆయనది లెక్కల మనసు అని, అందులో మనసు మైనస్ అని.
కానీ అమ్మ వాళ్ళకి ఈ సంబంధం అన్ని విధాలా నచ్చింది. ఎందుకంటే ఒకడే అబ్బాయి, బుద్ధిమంతుడు, వాళ్ళు స్థితిమంతులు. అలా అమ్మ వాళ్ళకి ఆయనని కాదనడానికి కారణాలేవీ కనిపించలేదు. కానీ నాకే ఆయన మీద మనసు పడడానికి గొప్ప లక్షణాలు కనిపించలేదు. వద్దనడానికి అభ్యంతరాలు కనిపించలేదు. అలా నా వ్యక్తిత్వానికి అంతగా విలువ ఇవ్వని వ్యక్తితో నా జీవితం ముడిపడింది. మా పెద్దవాడు పుట్టిన వెంటనే వాళ్ళలో పెద్ద డాక్టర్నో పరిశోధకుడినో చూశారు ఆయన. అలాగే మా రెండోవాడు పుట్టినప్పుడు వాళ్ళలో ఒక ఇంజనీర్ను చూసుకున్నారు ఆయన. అలా వాళ్ళ జాతకాలను ఆయనే రాసేశారన్నమాట. పెద్దవాడు హిమాన్షు చిన్నప్పటి నుంచి అటు చదువులో ఇటు ఆటల్లో చురుకుగా ఉండేవాడు. వాడు వాళ్ళ నాన్న ఇష్టప్రకారం చదువుతూ అదే వాడి ఇష్టంగా మలుచుకుని తండ్రి లెక్కలకు సరిపోయాడు. చదువులో ఆటల్లో అంతగా చురుకులేని హితేష్ని హిమాన్షు కూడా అంతగా దగ్గరికి రానిచ్చేవాడు కాదు. ఆయనకైతే రెండోవాడు కొడుకుగానే కనిపించడు. హితేష్కి మనుషులన్నా ప్రకృతి అన్నా ముఖ్యంగా మొక్కలు పక్షులు అంటే చాలా ఇష్టం. ఎక్కడెక్కడి నుంచో రకరకాల మొక్కలను సేకరించేవాడు. వాటిపై వాలే పక్షులను, చిన్న చిన్న పురుగులను చూడడం వాడికి చాలా సరదా. కొత్తగా వచ్చే పక్షుల కోసం చిన్న చిన్న పంజరాలు చేసేవాడు. వాటితో మాట్లాడేవాడు. మనుషుల మాలిన్యం అంటని దివ్యలోకంలో అలౌకిక ఆనందాన్ని అనుభవిస్తున్నట్లుంటాడు. హిమాన్షుది ఇంటర్ అయిపోయింది. ఎంబీబీఎస్ ఎంట్రన్స్లో మూడో స్థానాన్ని సాధించి గాంధీ మెడికల్ కాలేజీ హైదరాబాద్లో చేరాడు. మేముండేది గుంటూరు. వాడిని హాస్టల్లో ఉంచడం ఇష్టం లేని మా వారు కూడా హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. అత్తగారు వాళ్ళు ఆయనతోనే వెళ్ళారు. తండ్రిగా ఆయన పెద్ద కొడుకు చదువు గురించి ఎంత పట్టించుకుంటున్నారో తల్లిగా నేను అంత ప్రయత్నాన్ని నా చిన్నవాడి విషయంలో చేస్తున్నాను. వాడు మామూలు మనిషి అయ్యేలా చేస్తున్నాను. ఇప్పుడిప్పుడే హితేష్ చదవగలుగుతున్నాడు. కొద్ది కొద్దిగా రాస్తున్నాడు. ఇతర విషయాలను అర్థం చేసుకుంటున్నాడు. వీడు బొమ్మలు చాలా బాగా వేస్తాడు. ప్రకృతే ముఖ్య వస్తువు. వీడు ఆ పరిసరాలకు బాగా అలవాటు పడ్డాడు. ప్రశాంత వాతావరణం, అనుకూలమైన పరిసరాల్ని నేను సమకూర్చగలనో లేదో తెలియదు. అందుకే నేను ఇక్కడే ఉన్నాను. అప్పుడప్పుడు ఆయనే వచ్చి వెళ్తున్నారు. హిమాన్షు వాళ్ళ నాన్నగారి పర్యవేక్షణలో ఎంబీబీఎస్ చదివి మంచి మార్కులు సంపాదించి యూనివర్సిటీ టాప్ వచ్చాడు. ఆయన ముఖంలో గెలిచానన్న ఆనందం, తృప్తి అప్పుడు నాకు కనిపించాయి. చాలా రోజుల తర్వాత హిమాన్షు నన్ను చూడ్డానికి వచ్చాడు. తనకి పీహెచ్డీ చెయ్యాలని ఉందని చెప్పాడు. వాడి తెలివితేటలకి సరైన మార్గాన్నే ఎంచుకున్నాడని సంతోషించాను. ఎన్నడూ లేనిది తమ్ముడితో కూడా సరదాగా గడిపాడు. వీడు పెంచుతున్న రకరకాల మొక్కలని, ఆ మొక్కల కోసం వచ్చే పక్షులని, వాటి పంజరాలను చూసి హిమాన్షు చాలా ఆశ్చర్యపోయాడు.
ఆసక్తిగా వాటి వివరాలన్నీ విన్నాడు. అప్పటి వరకు నేను కూడా హితేష్ ఏవో మొక్కలను పక్షులను పెంచుతున్నాడు అనుకున్నాను. వీడు సేకరించినవి అరుదైన వృక్షజాతులని, ఆ మొక్కల కోసమే వచ్చే పక్షులు చాలా అరుదైనవని హిమాన్షు చెప్పేదాకా నాకు తెలియదు. మామూలు మనుషులకు అర్థం కాని పరిశోధకుడు హితేష్లో దాగి ఉన్నాడని అర్థమైంది. ఈ మధ్య హిమాన్షు తరచూ హైదరాబాద్ నుండి తమ్ముడితో గడపడానికి వస్తున్నాడు. వచ్చేటప్పుడు రకరకాల బొమ్మలు, చాక్లెట్లు తెచ్చేవాడు. ఒకసారి హిమాన్షు వీడియో కెమెరా తెచ్చి తమ్ముడితో పాటు వీడికి ఇష్టమైన మొక్కల పక్షుల ఫోటోలన్నీ తీశాడు. హితేష్ ముఖంలో అంతటి ఆనందాన్ని నేను ఇంతవరకు చూడలేదు. హిమాన్షు తనకు పిహెచ్డిలో సీటు వచ్చిందన్నాడు. ఢిల్లీకి వెళ్తున్నానన్నాడు. వాడి తమ్ముడికి వాళ్ళిద్దరూ కలిసి దిగిన ఒక ఫోటోను పెద్దగా లామినేషన్ చేయించి ఇచ్చాడు. హితేష్ ఆ ఫోటోను ముందు గదిలో వేలాడదీసి తనకు అవార్డు వచ్చినంత సంతోషపడ్డాడు. ఆ వీధిలో వెళ్లే వారందరినీ పిలిచి మరీ చూపించి మురిసిపోయాడు. వీడికి అన్న మీద వ్యక్తం చేయలేనంత అనురాగం ఎంతో ఉందని గ్రహించాను. తల్లిగా తృప్తిపడ్డాను. ఒకరోజు నేను టీవీ దగ్గర కూర్చొని హితేష్కి అన్నం తినిపిస్తున్నాను. టీవీలో ఏదో విశ్వవిద్యాలయ స్నాతకోత్సవాన్ని చూపిస్తున్నారు. ఉత్తమ పరిశోధనలకు వచ్చే పురస్కారాన్ని రాష్ట్రపతి ఇప్పుడు ప్రదానం చేస్తారు అని చెబుతున్నారు. అంతలో ఈ ఏటి మేటి పరిశోధకుడు హిమాన్షు అంటూ వేదిక మీదకి ఆహ్వానించారు. హితేష్ అమ్మా టీవీలో అన్నా అంటూ చప్పట్లు కొడుతూ నవ్వుతున్నాడు. నేను ఆ ఆశ్చర్యం నుండి తేరుకోకముందే డాక్టర్ హిమాన్షు తన పరిశోధన అంశాలతో కూడిన సీడీని ఆవిష్కరించబోతున్నారు. అందుకు వాళ్ళ నాన్నగారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు అంటున్నారు టీవీలో. సీడీని రిలీజ్ చేసి మొదటి కాపీని మెడికల్ కాలేజీ డైరెక్టర్కి ఇచ్చారు. తర్వాత ఆ సీడీలోని అంశాన్ని చూపిస్తున్నారు. డాక్టర్ హిమాన్షు ఔషధ మొక్కలపై చేసిన పరిశోధన ఎంతో విలువైనది. మనకు తెలియని ఔషధ గుణాలున్న మొక్కలను వెలికి తీయడమే కాకుండా ఎంతో కాలం క్రితం అంతరించిపోయాయని భావిస్తున్న పక్షి జాతులకు కూడా ఆయన తన పరిశోధన ద్వారా ప్రాణం పోశారు. మొక్కలకు పక్షులకు ఉన్న అవినాభావ సంబంధాన్ని చక్కగా తన పరిశోధనలో నిరూపించారు అంటూ వాటికి సంబంధించిన అంశాలను టీవీలో చూపిస్తున్నారు. అందులో చూపించిన మొక్కలు పక్షులు అన్నీ హితేష్ పెంచినవే. అవి మా ఇంటి పరిసరాలే. వాటిని గుర్తుపట్టిన హితేష్ అమ్మా నా పక్షులు టీవీలోకి వెళ్ళాయని అమాయకంగా చెప్తున్నాడు. విషయం తెలిసొచ్చిన నాకు హిమాన్షు తెలివైన దోపిడీ అర్థమైంది. వాడు తమ్ముడి మీద చూపించిన ఆప్యాయతలో ఇంతటి మోసం ఉందని ఊహించలేకపోయాను. తండ్రి పెంపకంలో పెరిగిన హిమాన్షు అన్నిటా లెక్కలు లాభాలే చూశాడన్నమాట. తమ్ముడితో ప్రేమ నటించాడు, లెక్కలకు అందని దోపిడీ చేశాడు. అది పోలీసులకు న్యాయస్థానాలకు అంతుచిక్కని తెలివైన దోపిడీ. ఇంతకాలం తల్లిగా నేను హితేష్ను వాడి వైకల్యాన్ని అర్థం చేసుకున్నానని అనుకున్నా.
కానీ ఆ ఆలోచనల్ని సరిగా అర్థం చేసుకోలేని నేనే నిజమైన మానసిక వికలాంగురాలినని ఇప్పుడు అనిపిస్తుంది. ఇతరుల ఆలోచనలను తనదిగా చెప్పుకునే హిమాంశు ఏ విధంగా విద్యావంతుడో నాకు అర్థం కావడం లేదు. అవును, సమాజంలో అన్ని రంగాల్లో అన్ని స్థాయిల్లో దోపిడీ, అవినీతి ఉన్నాయి. అయితే వాటికి వైకల్యాలు, వాయువరసలు, చదువు సంధ్యలు ఏవీ అడ్డురావని మరోసారి పరిశోధనాత్మకంగా నిరూపణ అయ్యింది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.